పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ వీరస్వామి లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు ఓ ల్యాండ్ కేసు క్లోజ్ చేయడానికి మూడు లక్షల లంచం తీసుకోవడానికి ఇద్దరు వ్యక్తులను పంపగా పక్క సమాచారంతో రైడ్ చేసిన ఏసీబీ ఈ సందర్భంగా ఏసీబీ డిసిపి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఓ ల్యాండ్ విషయంలో భరత్ రెడ్డిని మూడు లక్షలు డిమాండ్ చేసిన ఎస్ఐ షఫీ మా సిఐకి కూడా ఇందులో వాటా కావాలని మూడు లక్షలు ఉపేందర్ మధ్యవర్తిగా పెట్టి భరత్ రెడ్డి ఆఫీసులో తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు వీరిపై పూర్తి విచారణ చేస్తున్నామని ఇందులో ఎవరు ఉన్న వదిలిపెట్టేది లేదని ఈ సందర్భంగా డీసీపీ ఆనంద్ కుమార్ తెలిపారు i oh. hope 私たちは今までのセットカード

本当にありがとうございます。 그띵프로서으로 <sie> <sie sie> <sie> <sie> <sie>

రంగారెడ్డి రేజు ఏసీబీ మాకు ఒక బిర్యానీ ఏంటి అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఐలోనే ఉంటాడు ఆయనకి చిత్రీపురంలో ఒక ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నేబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది అయితే మా ల్యాండ్లో టెస్ట్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా టెస్ట్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ జరిగింది ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది అగైన్స్ట్ ది భరత్ రెడ్డి సో అండ్ వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది సో ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసుల్లో భాగంగా ఫార్టీ వన్ ఇయర్ నోటీసెస్ ఇష్యూ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది అందులోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్ తీసుకొని ఫార్టీ వన్ ఇయర్ ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నాను సో దాని తర్వాత ఈ ఫార్టీ వన్ ఇయర్ నోటీసెస్ ఇస్తున్నప్పుడు ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు ఆ మధ్యవర్తి పేరు ఉపేందర్ ఇట్లా మీరు ఒకవేళ దాదాపు మూడు లక్షల రూపాయలు ఇస్తే ఎస్ఎస్ రెండు కూడా ఇంకో వచ్చేస్తాము అది అంటే మీరు చెప్తే నిర్వాలి కదా మాకు కమిషన్ అఫీసర్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఐ గారిని చూపించడం జరిగిందని ఆ ఎస్ఐ గారు వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది ఈ కంప్లైంట్లో దీంట్లో మరి మన ఇన్స్పెక్టర్ గారి గురించి అడిగితే ఇన్స్పెక్టర్ గారిని నేను చూసుకుని ఆయనతో ఎందులో పాల్తాను ఆయనతో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఆయన చెప్పడం జరిగింది దాని తర్వాత కంప్లైంట్ కూడా కలిసినప్పుడు ఈ విషయం అతనికి నిరూపణ అయ్యింది దాని తర్వాత అవి వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది ఇట్లా త్రీ ల్యాక్స్ రూపీస్ డిమాండ్ చేసినారు ఒక్క కేసు మాత్రమే క్లోజ్ చేస్తా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అంటే దాన్ని బేస్ చేసుకొని ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు త్రీ ల్యాక్స్ రూపీస్ ఈ యొక్క ఇన్స్పెక్టర్ ఎస్ వాళ్ళ ఏజెంట్ ఉపేందర్ అనే ఆ వ్యక్తి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెటైతే పట్టుకోవడం జరిగింది సార్ కంప్లైంట్ ఎప్పుడు ఏంటి సార్ మాకు రీసెంట్ గానే ఇచ్చారు అండి కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళు డబ్బులు తీసుకునేటప్పుడు ఇతని ద్వారా తీసుకున్నారు ఇతను మాత్రమే వచ్చారు డబ్బులు తీసుకునేది మాత్రం వాళ్ళు వీళ్ళ ద్వారా తీసుకున్నారు ఏమైనా సీసీ ఫుటేజ్ ఉన్నాయి సార్ డబ్బులు తీసుకునే ఉపేందర్ వచ్చింది కానీ ఎస్ఐ అయినా సిఐ రాలేదు స్పాట్ డబ్బులు తీసుకుంది డబ్బులు తీసుకునేటప్పుడు మధ్య వర్తి అతను ఏజెంట్ ద్వారా తీసుకుంటాం సార్ డబ్బులు తీసుకునేటప్పుడు సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయి సార్ సీసీ ఫుటేజ్ సీఐ గారు వచ్చారా స్పాట్లో ఉన్నారా స్పాట్లో ఉన్నారా ఆఫీస్కి వచ్చారా అని అడుగుతున్నాం అదే చెప్తున్నాండి వాళ్ళ ద్వారా ఇతను వచ్చి తీసుకుంటున్నాడు వాళ్ళ మధ్యలో ఈరోజు అతనికి మాత్రమే ఇవ్వమని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది ఇంకా నేను మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయను ఇతనికి మాత్రమే నా తరఫు నుంచి ఇవ్వాలి అని చెప్పి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది దాని ప్రకారం అతను తీసుకున్నాను